అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నామో మన నాయకులు, మన ప్రియతమ నాయకులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూర్చోండి. స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నామో మన ముఖ్య అతిథి అనంతపురం ముద్దుబిడ్డ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు ఏది మీదకి ఇచ్చేయాలని కోరుకుంటున్నాం. ఎవరు మనమందరుగా హలో, అందరికీ నమస్కారం. మన నాయకుడు, మనందరి నాయకుడు, అనంతపురం ముద్దుబిడ్డ మాజీ శాసనసభ్యులు ఏది మందికి ఆహ్వానిస్తున్నాం. స్వాగతంలో సుస్వాగతం. అమ్మ దయచేసి ఎవరైనా పేరు పేరు పిలుస్తాం. రాష్ట్ర కార్యదర్శి తలారి ఆదినారాయణ ఏది మందికి రావాలని ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర కార్యదర్శి శివబాలగమ్మ ఏది మందికి రావాలని కోరుతున్నాం. నగరాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ మాతృ కుమార్ గారిని ఏది మందికి రావాలని కోరుతున్నాం.
బీసీసీఎల్ అధ్యక్షులు ఆవల కృష్ణయ్య గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. అదేవిధంగా టిఎన్టీయూసీ అధ్యక్షులు మరి పోతల నరసింహ గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. జిల్లా సాలూరు భాష మైనార్టీ నాయకుల్ని వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా బ్రహ్మయ్య బీసీ నాయకులు వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా సీతర్ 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 లాయర్ గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా సర్లా గారిని మరి మాజీ కార్పొరేట్ని వేదిక మీద రావాలని కోరుతున్నాం. గంజి నాగరాజు గారిని బీసీసీఎల్ నాయకుల్ని వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా చంద్ర నెట్టిరామ్ చంద్ర బీసీఎల్ రాష్ట్ర నాయకుల్ని వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా.